డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ క్యాంపు కార్యాలయంలో జాతీయ దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంలో ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను. భారతదేశం కొన్ని శతాబ్దాలు విదేశీయుల పాలనలో ఉండి డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం ఎంతోమంది త్యాగాల ఫలితం, ఎంతోమంది అమరుల ఫలితం, ఆ స్వాతంత్ర యోధుల కష్టాలు, ఆ కుటుంబాల కష్టాల ఫలితంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఎన్నో ఒడిదుడుకులు, దేశ విభజన, ఆ విభజన తర్వాత ప్రభుత్వం కొన్ని ప్రణాళికలు ఏర్పరచుకొని, పంచవర్ష ప్రణాళికలు ఏర్పరచుకొని, మరి ఆనాడు తిండి కూడా లేని పరిస్థితి, ముందుగాల మనం ఆహార ఉత్పత్తి పెంచుకోవాలని చెప్పి అప్పుడున్న నెహ్రూ గారి నేతృత్వంలోని ప్రభుత్వం మన దగ్గర నాగార్జున సాగర్ డ్యామ్ కావచ్చు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కావచ్చు, పంజాబ్లో భాక్రా నంగల్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా నదులపైన ఆనకట్టలు కట్టి కాలువలు తవ్వి మన జగిత్యాల ప్రాంతానికి డెబ్బై ఐదు డెబ్బై ఆరు సందర్భంలో కాలువలు వచ్చినాయి. అప్పటి వరకు కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతమైన జగిత్యాల్లో సరిగా కడుపు నిండా తినడానికి బియ్యం కూడా దొరికేది కాదు. మక్క గట్క తిని బతికిన రోజులు, కూలీలకైతే మక్క గట్కనే పెడదు. మరి అలాంటిది ఇవాళ స్వయం సమృద్ధి చెంది మన దేశం ఇప్పుడే కాదు ఇంకో మూడు సంవత్సరాల వరకు కూడా ఆహార ధాన్యాల నిల్వలను ఏర్పరచుకునే పరిస్థితికి వచ్చింది. అంటే ఈ రకంగా విదేశీయుల పాలనలో చదువుకు చాలా దూరం, మహిళలకైతే అసలు చదువు అంటేనే తెలియని పరిస్థితి. అలాంటిది మన స్వతంత్రం వచ్చిన తర్వాత చాలా ప్రాంతాలలో అప్పర్ ప్రైమరీ స్కూల్స్, జిల్లా పరిషత్ స్కూళ్ళు ఇవన్నీ ఏర్పాటు చేసి, పట్టణాలలో మున్సిపల్ పరిధిలో మున్సిపల్ స్కూల్స్ ఇవన్నీ ఏర్పాటు చేసి విద్య కావచ్చు, తర్వాత వైద్యం ఒక్కటొక్కటి ఒక్కటొక్కటి పెరుగుతూ వచ్చింది. ఇక జనాభా బాగా పెరిగింది. మరి అయినా కానీ దానికి అనుగుణంగా ప్రభుత్వాలు ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్క నిర్ణయం తీసుకొని ప్రభుత్వం ఎప్పుడైనా కానీ ప్రజల సంక్షేమం అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని పనిచేయాలి. ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వ లక్ష్యం ఏదైతే జరుగుతున్న అభివృద్ధిని నిరంతర ప్రక్రియగా ఇంకా గొప్పగా చేసుకుంటూ పోవడం. ఎవరెవరు కూడా వాళ్ళ జేబులకి వెళ్ళారు. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజల సొమ్ము ఏదైతే పన్నుల ద్వారా ప్రభుత్వానికి వస్తుందో దాన్ని ఎక్కువగా సమకూర్చుకొని దాన్ని మళ్ళీ పేద ప్రజలకు పంచడం, దాంతో పాటుగా కన్స్ట్రక్టివ్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి ఉద్యోగ ఉపాధి కల్పించినప్పుడు ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. మరి చాలా సంవత్సరాల నుంచి కూడా ఉండి మనది ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది, అభివృద్ధి చెందిన దేశంగా రాలేదు. మరి ప్రజలందరూ భాగస్వామ్యం ఉంటేనే ఎప్పుడైనా కానీ దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా భాగస్వామ్యం, మరీ ముఖ్యంగా యువత భాగస్వామ్యం అయినప్పుడు దేశం అభివృద్ధి చెందుతుంది. పెద్ద స్థాయిలో ఇంజనీరింగ్ కాలేజీలు రావచ్చు, మెడికల్ కాలేజీలు రావచ్చు. ఇక్కడ ఐటీఐ వచ్చింది, ఎప్పుడో వచ్చింది, గదే షెడ్లలో ఉన్నది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో టాటా వారితోటి కొలాబరేషన్ చేసుకొని అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్లు స్టార్ట్ చేస్తూ ఉన్నారు. దాదాపు అరవై చేస్తూ టెక్నికల్ యూనివర్సిటీ అనేది ఫస్ట్ టైం మొన్న కొంగరకలాన్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. రెండవ తారీఖు నాడు వారు భూమి పూజ చేశారు. ఆనంద్ మహీంద్రా గారిని చైర్మన్ చేశారు. మహీంద్రా గ్రూప్ అంటే మనందరూ తెలుసు, మహీంద్రా జీపులు, మహీంద్రా ట్రాక్టర్. ఆనంద్ మహీంద్రా గారిని చైర్మన్ చేశారు. అంటే యువతకు ఉపాధి పెంచాలనే ఒక గొప్ప ఆలోచన మన యువ ముఖ్యమంత్రి గారికి వచ్చింది. అట్లే స్వయాన రైతు బిడ్డైన యువ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతుల అప్పులు ముందుగా తీర్చాలి, తీరిస్తే ఆ తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని చెప్పి మరి దేశంలో ఎక్కడా లేని విధంగా ఒకే ఒక్కసారి హయ్యెస్ట్ అమౌంట్ ఇప్పటికే దాదాపు పదహారు వేల కోట్లు మనం రుణమాఫీ చేసాం. ఈరోజు రెండు లక్షల వరకు కూడా రుణమాఫీ జరగబోతున్నది ఖమ్మంలో. అదేవిధంగా సీతారామ ప్రాజెక్టు కూడా అంకురార్పణ చేస్తూ ఉన్నారు. మన విదేశాలలో ఎన్నో పెట్టుబడులు తీసుకొచ్చారు. దీని ద్వారా తర్వాత కూడా ఇక్కడ మనందరికి కూడా రైతులు కూడా పరిచయాలు, ఇంకా రుణమాఫీ కాని వాళ్ళు ఉంటే మన దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ఆ నిబంధనలకు అనుగుణంగా ఎవరికి కాలేదో వారికి కూడా చేయిద్దాం. ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి దేశాభివృద్ధితో పాటు తెలంగాణ అభివృద్ధి కావాలి, మన ప్రాంతం కూడా అభివృద్ధి కావాలి. ఇక్కడి అధికారులు, ప్రజాప్రతినిధులు, నా కుటుంబ సభ్యులు లాంటి మీ అందరి సహకారంతో జగిత్యాల ప్రాంత అభివృద్ధి కూడా చేస్తాం. మా పాత్రికేయ మిత్రులు కూడా మళ్ళీ ఒకసారి కోరుతా ఉన్నా, వారి సహకారంతో చేసినాం. వారికి కొన్ని కోరికలు ఉన్నాయి వాళ్ళ ఇండ్ల విషయాల్లో, తప్పకుండా వాటిని నేను చిత్తశుద్ధితో ఉండబట్టే ఏదో ఇక్కడ తూతు మంత్రం వచ్చి రోజు చాలామంది వచ్చి చెప్పుతున్నారు. కానీ దీనికి మంత్రి ఎవరు ఇలా ఇళ్ళ పట్టాలు ఇవ్వాలంటే రెవెన్యూ మంత్రి మరియు I and PR అంటే వాళ్ళ పబ్లిక్ రిలేషన్స్ మంత్రి, అది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఐదుగురు తీసుకుపోయి వారిని కలిపేయడం జరిగింది. వీరికి ప్రభుత్వంలో పాత్రికేయులకు అధికారికంగా పెద్ద మీడియాకు అంటే ప్రెస్ అకాడమీ చైర్మన్, వారి పేరు కూడా శ్రీనివాసరెడ్డి గారే, చాలా సీనియర్ సీనియర్ పాత్రికేయులు. వారిని కూడా ఈ టీం కలిపేయడం జరిగింది నేను ఫోన్ చేసి. మరి కాబట్టి మాట మీద విశ్వాసం ఉంచండి. తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, ఇదివరకే మాట్లాడిన ఆల్రెడీ ముఖ్యమంత్రి గారితో తప్పకుండా నేను నెరవేరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ పాత్రికేయ మిత్రులు కూడా వచ్చినందుకు ధన్యవాదాలు. మరొకసారి చిన్నారులందరూ కూడా శుభాకాంక్షలు. మీ ఉప్మాడ కస్తూర్బా ఉప్మాడ కస్తూర్బా స్కూల్కి ఇదివరకు వచ్చిన ఈసారి కూడా మళ్ళా రెండవ.